చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే saggubiyyam appadalu. మనం కూడా ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. ఏం కదండి, సగ్గుబియ్యం తీసుకోవాలి, ఉప్పు, కారం, ఎండుమిరపకాయలు దంచుకునేవండి. ఇంతే. ఈ ఇంగ్రీడియంట్స్తో మనం saggubiyyam appadalu ఎలా చేసుకోవాలో ఈజీగా చెప్తానండి. చెప్పే ముందు నా వంటలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను సగ్గుబియ్యంతో అప్పడాలని ముందుగా ఏం కావాలంటే సగ్గుబియ్యం నీటిలో వేసి 3 సార్లు కడుక్కొని నానబెట్టుకోవాలండి. నేను ఇక చూసారా, ఇగో ఇలా నానబెట్టుకున్నాను. ఇవి నానబెట్టుకున్నవి సగ్గుబియ్యాన్ని ఇప్పుడు ఒక గిన్నెలో నేను గ్యాస్ వెలిగించుకొని గ్లాసు వాటర్ వేసి ఇవి సగ్గుబియ్యం అందులో వేసి ఉడకబెట్టాలండి. ఇప్పుడు నీళ్ళు మరిగిన తర్వాత మనం ఈ సగ్గుబియ్యాన్ని నీటిలో వేసుకోవాలండి. ఇవి బాగా ఉడకబెట్టుకోవాలి. చాలా ఈజీగా అయిపోయే saggubiyyam appadalu, చాలా బాగుంటాయి. ఉడికే కదండి. ఇప్పుడు ఈ ఉడికిన దాంట్లో మనం ఉప్పు, కారం, ఈ గ్రీన్, ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ మనం వేసుకోవాలండి. వేసుకొని మనకి ఇలాగైనా వేసుకోవచ్చండి, లేకపోతే ఒక బంగాళదుంపలు ఉంటాయి కదండి, బంగాళదుంపలు చెక్కీస్ కూడా ఇందులో వేసి ఉడకబెట్టుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఒకసారి మీరు అలా కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా చేసి మీకు చూపిస్తున్నాను. మనం బంగాళదుంపలు కూడా పచ్చివే బంగాళదుంపలు చెక్కేసి ఇందులోనే ఉడకబెట్టవచ్చు. ఉడకబెట్టేసి వేస్తే అది కూడా చూపిస్తాను. ఈసారి నెక్స్ట్ వీడియోలో బంగాళదుంపలు వేసి మీకు చూపిస్తానండి. అప్పడాలు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం కష్టపడాలి, టేస్ట్గా ఉండాలి, ఇంట్లోకి నచ్చిన విధంగా చేసుకోవాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. నువ్వుల గుండ కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం దగ్గరికి బాగా కొంచెం ఉడకాలండి. ఇంకా కొంచెం ఉడికేస్తే అయిపోయినట్టేనండి. కొంచెం ఉడకాలి. సరే అండి, ఇలా మనం ఉడకబెట్టేసి ఆపేసుకోవాలి. ఇంకా మనం ఎండలో ఇది కొంచెం కొంచెం చల్లారాక కొంచెం ఉడికిపోయాయి కదండి. మనం ఇప్పుడు ఇవి ఎండలో వేసి ఆరబెట్టాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఎండలోని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. మన ఇంట్లోనే ఈజీగా చేసుకునే saggubiyyam appadalu. ఎండ చాలా ఉందండి.
మొత్తం అన్నీ ఇలా మొత్తం అన్నీ మనం ఎండబెట్టుకొని అయిపోయింది. చూడండి ఎంత బాగా అప్పడాలు వచ్చాయో saggubiyyam appadalu. మనం ఇంట్లో ఇలా ట్రై చేసుకోవచ్చు. కొంచెం పచ్చిగా ఉన్నాయండి, నేను తీసేస్తున్నాను. ఒకరోజే తీసి మళ్ళీ రేపు నేను ఎండబెట్టుకొని మీకు చూపిస్తాను చూడండి. ఈజీగా సింపుల్గా అయిపోయే saggubiyyam appadalanడి. మనం మార్కెట్లో కొంటూ ఉంటాం. టీలోకి స్నాక్స్ కింద తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. మా ఇంట్లో అయితే ఈ saggubiyyam appadalu చాలా ఇష్టం, పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇప్పుడు నేను అప్పడాలు పెట్టుకుంటున్నానండి, మీకు చూపిస్తున్నాను నేను ఈ saggubiyyam appadalu ఎలా వచ్చాయో. చూసారు కదండి, చూడండి ఎంత బాగా వచ్చాయో అప్పడాలు. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇంట్లో చేసుకునే saggubiyyam appadaలండి. చూసారు కదా, చాలా బాగుంటాయి, బాగా వచ్చాయో saggubiyyam appadalu. మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా ఇంట్లో అయిపోయే saggubiyyam appadaలండి.